నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ గ్రామ పంచాయతీ సత్యనారాయణపురం నందు సుభాష్ చంద్రబోస్ చౌరస్తాలో కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడు రియాజ్ నరహంతకుడు ఎన్కౌంటర్ అవ్వడంతో కానిస్టేబుల్ ప్రమోద్ ఆత్మకు శాంతి కలిగిందని వర్ని మండల ప్రజలు ఘన నివాళులర్పించారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ నరహంతకుడు రియాజ్ చేతిలో విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కి ఆత్మశాంతి ఇదే అసలైన ఘన నివాళి అన్నారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రియాజ్ మరోసారి పోలీసులపై దాడి చేయడంతో అప్రమత్తమైన పోలీసులు కాల్పులు జరపడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలిన నరహంతకుడు మానవ మృగం రియాజ్ నిజామాబాద్ పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలుపుతున్న వర్ని మండల కేంద్రంలో సమస్త గ్రామ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. DRUSHYAM NEWS వర్ని మండలం రిపోర్టర్ ఎస్ చందర్.
మొన్న శుక్రవారం రోజు నిజామాబాద్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, ఒక రౌడీ కానిస్టేబుల్ని పొడవటం జరిగింది. విధి నిర్వహణలో ఉన్నటువంటి కానిస్టేబుల్ చనిపోవడం జరిగింది. చిల్లర రౌడీలు ఈ స్థాయికి దిగజారు చేస్తూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. కానీ దానికి సమాధానంగా నిజామాబాద్ పోలీసులు ఒకటి రెండు రోజుల్లోనే అతను వెతికి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ట్రీట్మెంట్ చేయించే సమయంలో మళ్ళీ ఏదో పిచ్చి పని చేయబోయి పోలీస్ చేతుల్లో హతమవటం అనేది ప్రతి ఒక్కళ్ళం కూడా అభినందిస్తున్న విషయం. ఇటువంటి రౌడీలను, అతను రియాజ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పేరు ఏదైనా కావచ్చు, వాడు రౌడీ పోలీసుల మీదకే వెళ్ళాడు అని అంటే అతను వదిలిపెట్టడానికి వీల్లేదు. అటువంటి అతనికి తగిన శిక్ష పడిందనిగా మేము భావిస్తూ ఇటువంటి వాళ్ళకి అదేవిధంగా శిక్ష విధించాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ పోలీస్, జై జై నిజామాబాద్ పోలీస్.